అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకల సందర్భంగా మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి లలితకుమారి, DYSO Khasim Baig, CDPO Chandrakala, APM Ravi Shekhar, దివ్యాంగుల అధికారి వెంకటేశం, ఐసిడిఎస్ అధికారి రత్నం తదితరులు పాల్గొన్నారు.
స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలకు ఆర్గనైజ్ చేస్తున్న మన డిడబ్ల్యూఓ గారికి, డివైఎస్ఓ గారికి, సోలార్ సొసైటీ ప్రెసిడెంట్ జుబేదా గారికి, దివ్యాంగుల అసోసియేషన్ సభ్యులు గారికి, రవి సాయి కుమార్, అలానే ఈరోజు ఈ క్రీడల్లో పాల్గొంటున్న అందరికీ కూడా, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ వైకల్యం అన్నది మన శరీరానికే ఉంటుంది కానీ మనసుకైతే ఉండదు. దృఢ నిశ్చయంతో ఏదైనా మనం అనుకుంటే తప్పకుండా అది అందరూ సాధించ సాధించగలుగుతారు. ఇది నేను ఐఏఎస్లో ట్రైనింగ్ చేసేటప్పుడు నా బ్యాచ్మేట్ ఒకరు ఉన్నారు, అజయ్ అరోరా అని. తను కంప్లీట్గా బ్లైండ్ పర్సన్, బట్ ఆయన ఐఏఎస్ సాధించుకున్నారు. అలానే రాజస్థాన్ క్యాడర్కి అలాట్ అయి ఉన్నారు. చాలా సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నారు. అలానే ఇప్పుడు మన జిల్లాలో కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా మన జుబేదా గారిని కూడా చూస్తున్నాను. వారు ఒక solar society, Divyang solar society అని ఏర్పాటు చేసుకొని సొంతం ఉపాధి చేసుకోవడమే కాకుండా ఇంకా కూడా దివ్యాంగుల మహిళలకు ఉపాధి కల్పిస్తూ, అలానే ప్రభుత్వానికి కూడా యూనిఫామ్ స్టిచ్చింగ్స్ ఇవన్నీ కూడా చేస్తూ తన ప్రతిభను చాటుతున్నారు. సో వీళ్ళందరూ కూడా మనకు మనం చూసి ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ చాలామంది చిన్నారులు కూడా ఉన్నారు. చదువు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు తప్పకుండా బాగా చదివి పై చదువులు కూడా కంటిన్యూ చేసుకుంటూ ఒక మంచి స్థానంలో మీరందరూ కూడా సెటిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు K Lalitha Kumari, District Welfare Officer of Sangareddy district. So ఈరోజు International Disable Day sports conduct చేస్తున్నాము సంగారెడ్డి డిస్టిక్లో. సో ఇటు కార్యక్రమానికి మన honourable district collector Valluri Kranti madam గారు ఇప్పటి వరకు వచ్చి ఇనాగరేట్ చేశారు.
Sir, shot put P E T.
సో దీంట్లో భాగంగా జీ సీనియర్స్ అండ్ జూనియర్స్కి కూడా గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము.
Sir, shot put P E T sir.
జూనియర్స్ వచ్చేసి టెన్ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్, అలాగే సీనియర్స్ వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు డిస్టిక్లో ఉన్న ఆల్ కేటగిరీస్, డెఫ్ అండ్ డమ్ కానీ, పార్షియల్లీ బ్లైండ్ కానీ, కంప్లీట్ బ్లైండ్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు, అలాగే ఎంఆర్ చిల్డ్రన్స్కి, వీళ్ళందరికీ కూడా ఈరోజు గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో వాళ్ళకు రన్నింగ్ రేస్ ఒకటి, వీల్ చైర్ రేస్ ఒకటి, చెస్, క్యారమ్స్ ఇవన్నీ కూడా సీనియర్ అండ్ జూనియర్ కేటగిరీ వైజ్గా ఈ ఈ కార్యక్రమంలో వాళ్ళను పార్టిసిపేట్ చేపిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం ఇప్పుడు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి కూడా ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు కూడా, అంటే వాళ్ళ గేమ్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందరూ ఫుల్ఫిల్ అయ్యాకనే ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్
Kasim Beg.
Kasim Baig sir, అలాగే మా హెడ్ క్వార్టర్ సిడిపిఓ చంద్రకళ, అలాగే APM Ravisekhar గారు, మా డిజేబుల్ సూపరింటెండెంట్ వెంకటేశం, అలాగే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ రత్నం గారు అండ్ కాలేజెస్ నుంచి కూడా వివిధ రకాల ఎన్సీసీ స్టూడెంట్స్ వాలంటీర్గా ఇక్కడ మాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు.
A P M Ravisekhar.
అలాగే ఇక్కడికి వచ్చేసిన పత్రికా మిత్రులకి, అలాగే మాకు సపోర్ట్ చేస్తున్న పీఈటీ టీచర్స్కి, అలాగే వివిధ డిజేబుల్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఈరోజు స్పోర్ట్స్లో ఎవరైతే విన్ అయి విన్ అయ్యారో ప్రతి కేటగిరీలో కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా హైదరాబాదు సరూర్నగర్ స్టేడియంలో పంపించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా విన్ అయితే స్టేట్ లెవెల్లో వాళ్లకు మెమంటోస్ అండ్ ఫెలిసిటేట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి ఎవరైతే విన్ అయ్యారో వీళ్ళకు డిసెంబరు థర్డ్ రోజున International Disable Day awareness program and celebrations ఉంటాయి ఆ రోజు. అట్టి కార్యక్రమంలో మన జిల్లా మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ గారిని, అలాగే మన హానరబుల్ కలెక్టర్ మేడంని, అడిషనల్ కలెక్టర్ అందరినీ కూడా అండ్ డిస్ట్రిక్ట్స్ ఆఫీసర్స్ అందరు ఎవరైతే ఉన్నారో డిఎంహెచ్ఓ అండ్ డివైఎస్ఓ, తర్వాత P D D R D A, district education officer, MEPMA P D and మేమందరం కూడా అందులో పార్టిసిపేట్ జరుగుతూ జరగడం అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.